అబ్బెబ్బే, ఇందులో నేను చేసింది ఏమీ లేదండి. నాదంతా పై పై పురమాయింపే, అసలు కష్టం అంతా మా అంతర్వేద్ది.
ఆహా, నీ కొడుకు కూడా ప్రయోజకుడు అవుతున్నాడు అనమాట.
తమ దయ వల్ల వాడు పూర్తిగా మారిపోయాడండి. ఇప్పుడు వాడిని చూస్తుంటే నా మటుకు నాకే ముచ్చట చేసేస్తూ ఉంటుందండి. పైగా మీరంటే వాడికి వల్ల వాళ్ళ అభిమానం కూడాను.
అలాగా?
ఏమిటో మీ చేతులతో వాడికి ఆ నాలుగైదు చింతలు వేసి వాడిని ఇంటి వాడిని చేసేస్తే.
దాందేముంది, ఏదైనా మంచి సంబంధం చూడు.
<laughs> ఎక్కడో సంబంధం చూడడం దేనికండి? మరి ఎంత చెడ్డా మీకు దూర బంధువుని. ఆస్తి పరంగా మీకన్నా నాలుగైదు ఎకరాలు ఎక్కువే ఉంది కానీ తక్కువేం లేదు. నాకున్నది ఒక్కగానొక్క కొడుకు. మీ కూతురు పూజకి అన్ని విధాలా తగిన జోడు.
జోడు తీసి కొడతాను.
చెప్పండి.
నిన్నేరా. నీకెంత ధైర్యం లేకపోతే ఊరకుక్క లాంటి నీ కొడుక్కి నా కూతురు ఏమని అడుగుతావురా? బోడి నాలుగు ఎకరాలు ఎక్కువ ఉన్నంత మాత్రానా ఈ బలరామైతే ఈ మందుకున్నంత గొప్పవాడిని అయిపోయాను అనుకున్నావా? మళ్ళీ ఇలాంటి పిచ్చివాడు వాగావంటే కుక్కలు కాల్చినట్టు కలుస్తాను.
కరెక్ట్, చాలా కరెక్ట్. మీరిప్పుడు నన్ను ఏ ఏ మాటలైతే అన్నారో అవన్నీ మా వాడితో అన్నానండి. ఏ కాదండి, ఇంకా చాలా అన్నానండి. ఒరేయ్, మనం మన ఆస్తిని పేడ పిడకలు చిట్టు తౌడు అమ్ముకుని సంపాదించాం. ఆయన పుట్టుకతోనే జమీందారు. ఆయనకి మనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని కూడా అన్నానండి. కానీ ఆడు విన్నాడండి, ఎదవ తొత్తు కొడుకు. పైగా మిమ్మల్ని వెళ్ళి అడగమన్నాడండి. కడుపు తీపి చంపుకోలేక ధైర్యం చేశానండి. కడుపు నిండా తిన్నానండి. బాబు, ఇవన్నీ మనసులో పెట్టుకోకండి, నన్ను క్షమించండి, చేతులు కావు.
సర్లేపా.
వెళ్తారా? ఎప్పుడో ఓ రోజు నువ్వు నా చేతికి దొరక్కపోవు, అప్పుడు సూదిలో దారం.
పవిత్రం ధృత్వా దర్భేశ్వాసీనః దర్భాన్
సీత, మీ వదిన రాలేదా?
ఓం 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 ఓం
వచ్చిందే, అక్కడుంది.
దేవతాభ్యః పితృభ్యశ్చ మహాయోగిభ్య ఏవ చ నమః స్వధాదై స్వాహాదై నిత్యమేవ నమో నమః.
అస్యాం వర్తమానాయాం
ఈశానః పితృరూపేణ మహాదేవో మహేశ్వరః.
పుణ్యతిథౌ ప్రాచీనా వీతే యజమానస్య పితుః
ఓం మంత్రమధ్యే క్రియా మధ్యే విష్ణో స్మరణపూర్వకం
ప్రతి సంవత్సరేకమృతః ఆమశ్రాద్ధం అద్య కరిష్యే.
ప్రియతాం భగవానేశ
బయటబాల గోత్రస్య బలగం రంగారావు నామధేయస్య.
అలాగా వాడు పెట్టింది కూడా ఆబ్దికం అయిపోతుందా?
ఇదమస్తు తిలోదకం.
మీరు కానివ్వండి.
పితృశ్రాద్ధం
తృప్యత తృప్యత తృప్యత
తత్కర్మ సఫలం కురు.
చూశారా నాన్న, మీ పెద్ద కొడుకు చేసిన ఘనకార్యం? వంశాన్ని గౌరవించాలని, మీ అంశాన్ని గౌరవించాలని కడుపులో కోపాన్ని ఇన్నాళ్ళు కంఠంలోనే ఆపేశాను. ఉంచుకున్న దానికి పుట్టానని నన్ను నా తల్లిని ఎన్నోసార్లు అవమానించాడు, భరించాను. నా చెల్లి పెళ్లి చెడగొట్టి దాని జీవితంలో నిప్పులు పోశాడు, అయినా సహించాను. కానీ ఈరోజు ఈరోజు నేను మీకు పవిత్రంగా పెట్టిన పిండాన్ని తన ఎడంచేత్తో గెంటే స్థితికి దిగజారిపోయాడు నాన్న మీ పెద్ద కొడుకు. అయిపోయింది నాన్న, అంతంత మాత్రంగా ఉన్న బంధం ఈ రోజుతో పూర్తిగా తెగిపోయింది. నాన్న, నేను మీకు ఇక్కడ కట్టాను నాన్న సమాధి, కానీ ఆ బలరామయ్య నాకు సమాధి ఇక్కడ కట్టాడు నాన్న, ఇక్కడ కట్టాడు. అమ్మా, అమ్మా అని ఎందుకు పిలిచానో తెలుసా? వదినా అని పిలిస్తే నువ్వు ఆ బలరామయ్య భార్య అవుతావు. నా ప్రశ్నకి ఓ తల్లిగా సమాధానం చెప్తావా? నువ్వు వెలిగించిన ఆ దీపం ఇంకా ఎంతకాలం వెలుగుతుంది?
నీ తండ్రికి ఆత్మశాంతి, నీకు మనశ్శాంతి కలిగే వరకు.
లేని ఆశలు కల్పించొద్దు, అది ఇక ఈ జన్మకి జరగదు.
నీది ఆవేదనే కాని ఆవేశం కాదు బాబు. తన తప్పు తెలుసుకుని నీ అన్న నిన్ను తమ్ముడు అని పిలిచే రోజు తొందరలోనే వస్తుంది. ఆ రోజే ఈ అమ్మ నీతో వదినా అని పిలిపించుకుంటుంది.
ఊళ్ళో వాళ్ళు ఏదో అనుకుంటున్నారని పుల్లాంటి మీరు ఇలా అయిపోవడం ఏం బాగలేదు బలరామయ్య గారు. పూజ నిప్పులాంటిదని మనకు తెలీదా? ఆ మాటకు వస్తే మావాడు మాత్రం తక్కువ తిన్నాడా? ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకోకూడదు. ఇదివరకు ఒకసారి పెళ్లి మాట ఎత్తే మీరు నన్ను చీకొట్టారు. ఆ నేనేం బాధపడలేదు. మీరు అనదగ్గవారు, నేను పడదగ్గవాడిని. ఇప్పటికైనా పూజ మా ఇంటికి వాళ్ళు అయితే అంతకన్నా అదృష్టం నాకేముంటుంది చెప్పండి.
సరే, తాంబూలాలు పుచ్చుకోవడానికి మంచి రోజు చూడు.
ఏమండి,
ఏమిటి?
మీరు ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారా?
ఏ నిర్ణయం?
ఆ అంతర్వేది ఎలాంటి వాడో మీకు బాగా తెలుసు. తెలిసి తెలిసి అలాంటి వాడికి పూజనివ్వడం.
ఊరు బయట ఒక అలగావాడితో సరసాలాడడానికి సిద్ధపడ్డ నీ కూతుర్ని చేసుకోవడానికి అంతకంటే ఉత్తముడెవడు ముందుకు రాడు. ఆఖరికి పైసా కొరగా నీ తమ్ముడు కూడా ఏమన్నాడో నువ్వే విన్నావుగా.
ఏదో చిన్నపిల్ల తెలియక చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష వేయడం.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నేను చింతామణికి మాటిచ్చాను, నా నిర్ణయంలో మార్పు లేదు. నువ్వు వెళ్ళి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చూడు.
అలా కళ్ళప్పగించి చూస్తావేం చింతామణి? అన్న తీసుకురావలసిన తాంబూలపు పళ్ళెం తమ్ముడు తెచ్చాడేంటి? వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిసిపోయారనా? ఇది పెళ్లి తాంబూలం కాదు, చావు తాంబూలం. వీరిద్దరూ మా అన్నయ్య గడప తొక్కి తాంబూలాలంటూ పుచ్చుకుంటే ఈ పళ్ళెంలో పసుపు మీ శవాల మీద చల్లుతాను, ఈ కొబ్బరికాయ మీ సమాధుల ముందు కొడతాను. అబ్బా, జాగ్రత్త.
నా కూతురు పెళ్లి విషయంలో అడ్డుపడడానికి వాడేవాడు? వాళ్ళు ఇక్కడికి రావడం కాదు, నేనే అక్కడికి వెళ్ళి తాంబూలాలు ఇస్తాను. ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తాను.
ఎక్కడికి బాబు కత్తితో బయలుదేరావు?
ఆ నిశ్చితార్థం జరగడానికి వీల్లేదు వదినా. పూజకా నీచుని కట్టబెట్టడం పరమ కిరాతకం. ఎలాగైనా దాన్ని ఆపుతాను. అడ్డొచ్చిన వాళ్ళని నరికి పారేస్తాను.
నువ్వు ఆపాలని ప్రయత్నిస్తే నీకు మొదట అడ్డం వచ్చేది మీ అన్నయ్యే బాబు. ఆయన్ని నరికిన తర్వాతే నువ్వు ఇంకెవరినైనా నరకాలి.
వదినా,
నా కూతురు మెళ్ళో తాళి కట్టించడం కోసం నా మెళ్ళో తాళి తెంచుతావా బాబు? నీకు భయపడి వాళ్ళు తాంబూలాలు తీసుకోవడానికి వెనుకాడినా మీ అన్నయ్య మాత్రం ఇచ్చి తీరుతారు. ఆయన పట్టుదల గురించి నీకు తెలియంది కాదు. ప్రాణం పోయినా సరే మాట వెనక్కి తీసుకోరు.
నీది అదే రక్తం. నిన్ను వెనక్కి తగ్గి ఓడిపోమ్మని అడగడం కూడా ధర్మం కాదు. కానీ బాబు, ఒకనాడు నువ్వు నన్ను అమ్మ అని పిలిచావు గుర్తుందా? ఇప్పుడు ఆ అమ్మగా నిన్ను అర్థిస్తున్నాను. నాకు తాళి భిక్ష పెట్టు బాబు. ఆ కార్యక్రమానికి అడ్డుపడనని నాకు మాటివ్వు.
అలాగే.
ఆవేశంలో మాట తప్పవు కదా బాబు.
లేదు వదినా, నీకిచ్చిన మాటనే తప్పను. ఆ నిశ్చితార్థాన్ని ఆపను. అలాగే శివాజీకి పూజకి పెళ్లి చేస్తానని మాటిచ్చాను. ఆ మాట కూడా తప్పను.
ఆయన ఇల్లు అయితేనేమిటి, మీ ఇల్లు అయితేనేమిటి, తాంబూలాలు మార్చుకోవడం అనేది ముఖ్యం. శుభస్య శీఘ్రం కానివ్వండి.
నువ్వు చాలా అదృష్టవంతుడయ్యా చింతామణి. బలగం బలరామయ్య గారు లాంటి గొప్ప వ్యక్తులు ఏమనుకుంటున్నావు?
దాందే ఉంది లేవయ్యా, ఆడపిల్లని కన్న తండ్రి ఎంత గొప్పవాడైనా అల్లుడి కాళ్ళు కడక తప్పదు కదా. బావగారు, తాంబూలాలు చేతులు మారాయంటే సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇంకా మిగతా విషయాలు మాట్లాడుకుందామా?
మిగతా విషయాలు ఏమున్నాయి మాట్లాడుకోవడానికి? నాకున్నది ఒకతే కూతురు, నా ఆస్తి అంతా దానికే.
<laughs> ఆస్తి ఎక్కడికి పోతుందండి? నేను మాట్లాడుతుంది దాని గురించి కాదండి.
మరి
మావాడు మీ అల్లుడు కాబోతున్నాడంటే మరి వాడి హోదా కూడా మీకు తగ్గట్టుగా ఉండాలి కదా. మరి ఆ హోదా కల్పించవలసిన బాధ్యత కూడా పిల్లనిచ్చిన తండ్రిగా మీదే కదా. కనుక ఇన్నాళ్లుగా మీ కుటుంబం మాత్రమే అనుభవిస్తున్న గుడి ధర్మకర్తృత్వాన్ని పెళ్లికి ముందే, అంటే రేపే మా వాడికి దారాదత్తం చేయాలి.
చింతామణి,
అరిచి లాభం లేదు. ఇప్పటికే పూజ గురించి జనం నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. నేను అన్నీ తెలిసే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఇప్పుడు తాంబూలాలు పుచ్చుకున్నా కూడా ఈ పెళ్లి అయిపోయింది అనుకోండి, మీ పరువు మీ ప్రతిష్ట ఆలోచించుకోండి. ఇకపోతే బావగారు, నేను మీకు చెప్పాలనుకున్న మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, రేపటి నుంచి నా కొడుకు నా కొడుకు కాదు, బలగం బలరామయ్య గారు అల్లుడు. అలాంటి వాడు ఒక వ్యాపకమో వ్యాపారమో లేకుండా ఉంటే చూసే వాళ్ళకి ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని పెళ్లి ముహూర్తానికే మా వాడు కొత్త వ్యాపారం ప్రారంభిస్తున్నాడు. ఇదిగో ఇతనే వాడి పార్ట్నర్. రండి నూకరాజు గారు, కూర్చోండి. ఎవరని అబ్బా, రండి.
అయ్యా పూజారి గారు, రేపు మా వాడిని గుడి ధర్మకర్తం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లని వెంటనే కానిచ్చేసేయండి.
అలాగేనండి.
ఇంకా అక్కడే నిలబడ్డారు ఏమిటండి, కదలండి. ఆ చూడండి నూకరాజు గారు, రేపు శుక్రవారం మా అబ్బాయి పెళ్లి ఘనమైన ముహూర్తాన్ని పూజారి గారు ఏర్పాటు చేశారు. మరి మీరు కూడా అదే ముహూర్తాన్ని కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు కానివ్వండి.
అదేమంత పనిలే నా బొక్క.
ఇది కరెక్ట్. ఏమంటారు బావగారు? ఆ అనడానికి ఏముంటుందిలేండి, సూదిలో దారం.